అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఎగ్ మసాలా కర్రీ అండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఇవి 4 ఎగ్స్ తీసుకున్నాను, బాయిల్ చేసుకోవాలి వీటిని. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా వేరే కారం అవసరం లేదండి. అలాగే కొంచెం చిన్న ఎండు కొబ్బరి ముక్క చిన్నగా ముక్కలు చేసుకున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి పొట్టు తీసి పెట్టాను. ఈ ఉడికించి పెట్టిన ఎగ్స్ పైన గుల్ల తీసేయాలండి. అలాగే మనం ముందుగా ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి పొట్టు తీసి కడిగి చిన్నగా ముక్కలు కోసుకోవాలి. ముందు స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం వేసి ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. మనం మిర్చి వేయించిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ ఎగ్స్ని వేయించుకోవాలి. వేయించి ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవాలండి వేరే బౌల్లోకి. మనం ఈ సమ్మరే కదా, సమ్మర్లో వాటర్ ఎక్కువ తాగాలి కదండి. తాగుతారు పిల్లలు, ఆహారం అనేసరికి సరిగ్గా తినరు. ఇలా ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి, వారంలో కనీసం 3 రోజులైనా. అలాగే ఎగ్స్ని తీసిన తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న చిన్నగా ఉల్లిపాయలు వేసుకోవాలండి. దానిలో నేను కొంచెం ఒక ఉల్లిబందు కాడ ఉన్నా కూడా అది కూడా వేసాను. తర్వాత కొంచెం పసుపు, అలాగే గళ్ళుప్పు వేసి కూరని ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఎగ్ మసాలా కర్రీ. ఇది మనం వేరే కారం అవసరం లేదండి, మనం చేసుకున్న మసాలా అందులో ఉంటుంది కదా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. వేసి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. రైస్లోకి, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది, పూరీలోకి. అలాగే మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇది మసాలా ఇదే ఇలా అవుతుందండి. కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా ఈ ఉడికించేటప్పుడు వేసుకోవాలండి ఉల్లిపాయ మగ్గిన తర్వాత. ఇప్పుడు ఒకసారి కలిపి చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ మసాలా ఉంది కదా, స్పెషల్ మసాలా, దీనిలో మనకి ఇష్టం ఉంటే ఇంకా పుట్నాల పప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇదే వేసాను, కొబ్బరి అయితే సరిపోతుందని. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఇది మసాలాని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం గ్రేవీ కోసం కదా కర్రీ, కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. మనం మిక్సీ ఉంది కదా, మిక్సీలో మసాలా ఉంటుంది, దానిలో కొంచెం వాటర్ కలిపి పోస్తే మనకి ఎంత కావాలో మనకి గ్రేవీని బట్టి వేసుకోవటమేనండి. ఇలా కొంచెం చిక్కగా అనుకుంటే కనుక కొంచెం తక్కువ, కొంచెం పలచగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది మనకి నేను ఈరోజు అయితే రైస్లోకే చేస్తున్నానండి ఈ మసాలా, ఎగ్ మసాలా కర్రీ. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను ఇంకా కొంచెం వాటర్ పోసానండి. ఇప్పుడు కొంచెం ఉడికితే ఇంకా తగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో నేనైతే 4 ఎగ్స్ వేస్తున్నానండి. వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. అలాగే ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కొత్త వారికి కూడా అవకాశం ఇవ్వాలి కదా. అలాగే కామెంట్స్ చేయటం లేదండి, కామెంట్స్ కూడా చేయండి, మీరు చేసి ఎలా ఉంది కూడాను. పిల్లలకి అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేస్తున్నానండి. కొంచెం మసాలా ఫ్లేవర్కి చాలా బాగుంటుంది కదా. వీడియో నేనే చేస్తాను, ఎడిటింగ్ నేనేనండి, వాయిస్ ఓవర్ కూడా నేనే ఇస్తాను. అయినా కూడా సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియో చేస్తానండి. కొత్త వారికి కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా ఉపాధి పొందుతారు కదా. ఇలా చేసి గార్నిషింగ్ చేసుకుంటే పైన చాలా బాగుంటుందండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. ఎగ్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. రైస్ చపాతీలోకి, పూరి పరోటాలోకి కూడాను. అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.